అపూర్వ, రై త్వరగా ముందు ఆ శారద మెడలో తాళి కట్టరా, దాని మెడలో నువ్వు తాళి కట్టాలి, ఆ తాళి దానికి ఉరితాడు కావాలి. నాకేమైనా పర్లేదు కానీ దీని పరువు పోతే మాత్రం సంతోషంగా పైకి పోయినా పర్లేదురా అని ఈ విధంగా అపూర్వ చెప్పగానే అప్పుడు వెంటనే, మేడం నేను ఎంత చేసినా కూడా నన్ను మీరు క్షమించారంటే మీ మనసు మంచిది మేడం, అందుకే మీరు అమ్మోరు తల్లి మేడం నా దృష్టిలో. ఇప్పుడు ఇప్పుడు నన్నెవ్వరూ ఆపలేరు మేడం. ఇక ఈ తాళిని తన మెడలో కడతాను మేడం, మూడు ముళ్ళు కట్టి నా భార్యను చేసుకుంటాను మేడం అని విధంగా అంటూ వెంటనే రౌడీ మాత్రం అలా మూడు ముళ్ళు వెయ్యబోతూ ఉంటాడు. శారద దగ్గరికి వస్తూ ఉంటే, వద్దు వద్దు ఇలా చేయకండి అపూర్వ, నువ్వైనా చెప్పు. అప్పుడు గోరింటాకు వెంటనే తానే ఇదంతా చేస్తుంది, నువ్వు చెప్తే వింటుందా అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. త్వరగా కట్టరా, ఆలస్యం చెయ్యకు అని అపూర్వ అనగానే వెంటనే అలా శారద దగ్గరకు వచ్చి తాళిని కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ ఎంట్రీ ఇస్తాడు. అక్కడే ఉన్న కర్రని తాళి కడుతున్న ఆ రంగా మీద తలపై వెయ్యగానే, ఓరి దేవుడో నా తల పగిలిపోయింది అని అంటూ క్రింద పడిపోతూ ఉంటాడు. ఇక అదంతా చూసిన అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అసలు ఎవరిదంతా చేశారు అని విధంగా అంటూ వెనుతిరిగి చూసేసరికి అక్కడ గగన్ ఉంటాడు. ఇక ఆ గగన్ కోపంగా ఉగ్ర రూపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇక శారద మాత్రం చాలా సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటుంది. నా కొడుకు వచ్చారా, నా మెడలో మూడు ముళ్ళు కట్టాలని చూసావు కదా, నా కొడుకు ముందు కట్టరా అని శారద అంటూ ఉంటే ఇక రంగా మాత్రం అలానే కంగారు పడిపోతూ గగన్ వైపు చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు అపూర్వ వెంటనే, రేయ్ ఏం చేస్తున్నారా, వెళ్ళండ్రా, వాడు మాత్రం ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, మీరేం చేస్తారో నాకు తెలీదు. సరే మేడం అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక గగన్ మాత్రం చెడామడా కొడుతూ ఉంటారు రౌడీలను. ఇక రౌడీలు మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటారు. వీడేంటి అందరినీ కూడా ఇలా కొడుతున్నాడు అని అనుకుంటూ చూస్తూ ఉంటే, రేయ్ మీరు కూడా వెళ్ళండ్రా, ఏం చూస్తున్నారు? మేడం మమ్మల్ని కూడా చితక్ కొడతాడేమో అని మీకు డబ్బులు ఇస్తున్నాను కదా, అవసరమైతే ఒక జీతం ఎక్కువే ఇస్తాను, వెళ్ళండ్రా. సరే మేడం అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక గగన్ని కొట్టడానికి గగన్ మాత్రం ఆ రౌడీలనందరినీ చితక్ కొడుతూ ఉంటాడు. అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి బండలా ఉన్న వాళ్ళని కూడా ఎలా కొడుతున్నాడో చూసావా అపూర్వ? ఇక మనల్ని ఏం చేస్తాడో ఏంటో, మనమే కదా ఇదంతా చేశాము అని విధంగా అంటూ అలా కంగారు పడిపోతూ అంటూ ఉంటుంది. ఖచ్చితంగా మనకు రామభజనే ఉన్నట్టుంది. ఇప్పుడు ఆ గగన్ చేతిలో మనకు మాత్రం ఖచ్చితంగా బాజా భజంత్రీలు మోగుతాయి. పిన్ని ఆపుతారా అనే విధంగా కోపంగా అంటూ ఉంటే, రేయ్ తాళి పట్టుకొని అలా చూస్తున్నావేంట్రా, వెళ్ళరా వెళ్ళు, వాడిని కొట్టి వచ్చి ఆ శారద మెడలో తాళి కట్టరా, బండలా నిల్చొని చూస్తున్నావు, వెళ్ళురా అని అనగానే వెంటనే ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు గగన్ మాత్రం. వాడిని కూడా చితక్కొట్టి క్రింద పడేయగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అందరినీ చితగ్గొట్టగానే అందరు కూడా కుప్పకూలి క్రింద పడిపోతారు. ఇక అప్పుడే గగన్ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాడు. ఇక గోరింటాకు మాత్రం అమ్మో ఇక్కడ ఉంటే ఇక అంతే సంగతి, ఇక నన్ను మాత్రం చంపేస్తాడు వీడు అని అంటూ అక్కడి నుంచి జంపు చలాని అవుతుంది గోరింటాకు. ఇక అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అపూర్వ దగ్గరికి కోపంగా రాకో రాబోతూ ఉండగా అంతలో ఆగరా అని శారద అనగానే వెంటనే గగన్ ఆగిపోతాడు. అమ్మా అసలు ఏం చేస్తుందో అర్థమవుతుందా? నీకు మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తుందా? అసలు నువ్వు మనిషివేనా? నువ్వు కూడా ఒక ఆడదానివే కదా. అలాంటిది ఒక ఆడదాని గురించి అర్థం చేసుకోకుండా నువ్వు ఇలాంటి పని ఎలా చెయ్యాలని అనుకున్నావు? నీకు సిగ్గుగా అనిపించలేదా అని అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా? ఛీ, ఏం మాట్లాడుతున్నానా? చేయి చేసుకోలేదు సంతోషపడు. అది కూడా ఈరోజు ఇక్కడ మా అమ్మ లేకపోతే నీ అంతు చూసేదాన్ని. రోజు రోజుకి నీ ఆగడాలు పెరిగిపోతున్నాయి. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా చెక్ పెడతాను, చెక్ పెట్టి తీరుతాను. అందరి ముందు నిన్ను ఎలా అవమానపాలు చేస్తానంటే ఊహించవు. ఊహించని స్థితిలో నిన్ను పడేస్తాను. లేదంటే నా పేరే గగన్ కాదు. మా అమ్మకు ఎలాంటి పరిస్థితి తీసుకొని వచ్చావో అంతకంటే ఎక్కువ బాధపడేలా, ఈ జీవితం నాకు వద్దు అనేలా చెయ్యకపోతే నా పేరు గగన్ కాదు అని ఈ విధంగా అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వద్దురా, వదిలేరా, తనతో మనకెందుకు, తన పాపం తనకే లేరా అమ్మ. అలా అనుకుని వదిలేస్తూ ఉంటే ఏం చేస్తుందో చూస్తున్నావు కదమ్మా, ఎలా వదిలేయాలి? వదిలేయనమ్మా. ఆ రోజు గుళ్ళోనే నీకు గొండు కొట్టించాలని అనుకున్న రోజే ఆ రోజే తన అంతు చూడాలని అనుకున్నాను. కానీ నీ వల్లే తను బ్రతికిపోయింది. కానీ ఈ రోజు కూడా తనని భూమి మీద లేకుండా చేయాలని అనుకున్నా. ఈరోజు కూడా అడ్డుపడుతున్నావమ్మా. ఇప్పుడు చెప్తున్నాను, ఇంకోసారి నీ జోలికి వస్తే మాత్రం అప్పుడు నువ్వు అడ్డుపట్టా కూడా నేను మాత్రం ఆగను. అడ్రస్ లేకుండా అపూర్వాన్ని చేసేస్తాను. పద అమ్మా అని అంటూ అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటారు. నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్తావా, చెప్తాడ్రా నీ అంతు చూస్తాను అని అంటూ కోపంగా అక్కడి నుండి అపూర్వ వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో గగన్ కళ్ళు తిరిగి పడిపోయిన భూమిని చూసి షాక్ అయిపోతారు. భూమి భూమి అనే విధంగా అంటూ ఉంటే నన్ను కాపాడడానికి వచ్చిందిరా, కానీ ఆ అపూర్వ మాత్రం తల మీద గట్టిగా గట్టిగా కొట్టింది. అప్పుడు వెంటనే అక్కడే ఉన్న వాటర్ తీసుకుని గగన్ అలా చల్లగానే నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అమ్మ భూమిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనే విధంగా అంటూ వెంటనే గగన్ భూమిని ఎత్తుకొని వెళ్తూ ఉంటాడు. నానా గగన్, నేను కూడా వస్తానురా. వద్దమ్మా, నువ్వు కార్లోనే కూర్చో, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకొని వస్తాను అని అంటూ భూమిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళగానే డాక్టర్ ఇంజెక్షన్స్ ఇస్తారు. అప్పుడు వెంటనే భూమిని నెమ్మదిగా కార్లో కూర్చోపెట్టి తీసుకుని వస్తూ ఉంటే భూమి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఆపద వచ్చిన ప్రతిసారి ఆపద్బాంధవుడిలా కాపాడుతూనే ఉంచాడు. నిజంగా ఈరోజు ఆంటీని గగన్ కాపాడకపోయుంటే ఆంటీ పరిస్థితి ఏమయ్యేదో ఏంటో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది అని భూమి మనసులో అనుకుంటూ అలానే శారదను చూస్తూ ఉంటుంది. ఇక శారదను తీసుకొని గగన్ ఇంటికి రాగానే అంతలో పూరి చూసి, ఏంటమ్మా ఏంటమ్మా ఈ గెటప్, ఏంటమ్మా ఈ భాషికమేంటి, ఈ పూలేంటి, ఈ గాజులేంటమ్మా అని అంటూ ఉంటే ఇక శారద జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా పూరి షాక్ అయిపోతుంది. ఆ అపూర్వ అంత పని చేసిందా? అసలు తను మనిషేనా అమ్మా? పోనీయే, ఏదో ఒకరోజు తనకు కూడా అర్థమవుతుంది. అమ్మా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అమ్మా, సరేరా అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది శారద. ఇక మరోవైపు మాత్రం.